విజయవాడ.
ఏలూరు జిల్లాను కొల్లేరు భయపెడుతోంది. కొల్లేరు సముద్రాన్ని తలపిస్తోంది. బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు, పోలరాజు కెనాలు, చంద్రయ్య కాలువలతోటి కొల్లేరు కూడా నిండుకుండలా మారింది. గుడివాడ, కైకలూరు, దెందులూరు, ఏలూరు మధ్య పోటెత్తుతున్న కొల్లేరును మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఒకసారి ఆ దృశ్యాలు చూడొచ్చు. కొల్లేరు అటు ఇటు రోడ్డుకి ఎలాంటి పరిస్థితి ఉందో. సో ఇదంతా కూడా కొల్లేరు వల్ల జరుగుతోన్న నష్టం. సో దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రవి అందిస్తారు. రవి,
ప్రస్తుతం నేను పెదయడ్లగాడి నుంచి ఎగువన ఆరు కిలోమీటర్ల దూరంలో కొల్లేరు లోపలికి వచ్చాం మనం. ఏదైతే బుడమేరు, చంద్రయ్య కాలువ, పోలరాజు కాలువ, అటు ఆ ఏలూరు ఏలూరు రూరల్లో పోనంగి, ఈ మొత్తం ఏదైతే మనం వచ్చేటటువంటి కొల్లేరులోకి వచ్చేటటువంటి అన్ని డ్రైన్లు కావచ్చు, కావచ్చు మొత్తం వచ్చేటటువంటి మనం ఒక కొల్లేరు ఒక ఒక విస్తృతంగా ఎంత దాదాపుగా రెండు కిలోమీటర్ల వెడల్పున ఈ కొల్లేరుని మొత్తం చూడొచ్చు. రెండో ఒకవైపున నా కుడి చేతి వైపున పెనుమాక లంక గ్రామం ఉంది. మొత్తం ఎడమ చేతి వైపున అటువైపు నందివాడ మండలం, అదేవిధంగా మండవల్లి మండలం, ఈ రెండు మండలాలకు సంబంధించి సరిహద్దు ప్రాంతం మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున వరద నీరు వచ్చేరుతూ ఉంది. గ్రామాన్ని మొత్తాన్ని చుట్టుముట్టింది పూర్తిగా. ఇప్పుడు మనం చూస్తే ఒక చెరువు కట్ ఏదైతే చెరువు ఉందో ఆ చెరువుకు సమానంగా కొల్లేరు కూడా వరద నీరు పారుతున్నటువంటి ఆ పరిస్థితిని మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. చెరువు, కొల్లేరు రెండు ఏకమైనటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. పూర్తిగా కొంచెం ఎగువకి వెళ్తే మాత్రం ఊరు మొత్తం కూడా, అంటే ఊరిని తాకుతూ కూడా కొల్లేరు మొత్తం వెళ్తుంది. వాస్తవానికి ఆ నీరు లేకపోతే మొన్నటి వరకు, మొన్న వేసవికాలం వరకు అయితే పూర్తిగా ఎడారిగా మారిపోయి మొత్తం నెరలిచ్చినటువంటి కొల్లేరు ఇప్పుడు మొత్తం దాదాపుగా మూడు మీటర్ల ఎగువ, మూడు మీటర్ల కంటే ఎక్కువ హైట్లో కొల్లేరు నీరు ప్రవహిస్తున్న పరిస్థితి ఎలా ఉందండి? గ్రామంలో ఎలా ఉంది? ఆ ఇళ్ళ సంబంధించి చాలా కూడా మునిగిపోయినాయి అంటున్నారు, ఎలా ఉంది పరిస్థితి?
చుట్టుపక్కల రహదారి మాత్రం ఈ గ్రామానికి ఎటు సంబంధం లేదు. ఇక బోటు మీద రావాలి, బోటు మీద వెళ్ళాలి. ఆ బోటు అయినా మేము గ్రామ ప్రజలు అందరం కలిసి గ్రామంలో డబ్బులు పెట్టి రెండు లక్షల రూపాయలు పెట్టి బోటు వేసుకొని బోటు వేసుకుని బోట్ల మీద వెళ్తాం వస్తాం తప్ప రహదారులు మాత్రం అటు ఇటు మొత్తం అన్నీ కట్ అయిపోయినాయి. మరి అలాగే రావులూరు, బుడివేరు, తమ్ములేరు ఇవన్నీ కలిసి మా ఊరు మీదుగా కింద పెదట్లగాడి నుంచి కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళాలి కాబట్టి రావులేరు, తమ్ములేరు, బుడివేరు, రావులేరు ఈ ఐదు కాలువలు కూడా మా ఊరు మించి మా ఊరినే తాగితాయి. ఆ ఊరిని తాగటం వల్ల మా ఊరు ఇప్పుడు ప్రస్తుతానికి మునిగిపోయే పొజిషన్లో ఉంది. కాబట్టి అధికారులైనా ఇప్పుడు నుంచైనా వచ్చి స్పందించాలని కోరుతున్నాం.
చేపలు పట్టేందుకు కావచ్చు, చేపలు మిగతా కూలి పనులు చేసేందుకు కూడా వెళ్తూ ఉంటారు. గడిచిన పది రోజులుగా కూడా, పదిహేను రోజులుగా కూడా పూర్తిగా కూడా వరద నీరు పెద్ద ఎత్తున కూడా పోటెత్తడంతో పూర్తిగా కూడా కూలి పనులు చేసుకోవడానికి కూడా వెళ్ళేటువంటి అవకాశం లేక, రెండో వైపున చూసుకుంటే ఇళ్లకే పరిమితమయ్యని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ పూర్తిగా కూడా కొల్లేరు మళ్ళీ సాధారణ స్థితికి, అంటే వరద తగ్గి మామూలుగా సాధారణ స్థితికి రావాలంటే దాదాపుగా ఇంకా నెల రోజుల పాటు కూడా పట్టే అవకాశం ఉందని చెప్పి కూడా స్థానికులు వారి అభి అనుభవపూర్వకంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఆల్ రైట్.